Welcome to A P Today News. ఉరి వేసుకుని నిరసన చేసిన అంగన్వాడీలు. విజయనగరం జిల్లా గజపతి నగరంలో అంగన్వాడీల సమ్మె పదిహేడో రోజుకి చేరుకుంది. సమ్మె చేస్తున్న అంగన్వాడీలు నిరసన తెలుపుతున్న టెంటుల కింద కూర్చొని వారి వద్ద ఉన్న చీరలతో ఉరివేసుకుని పెద్ద ఎత్తున ఏకధాటిగా నిరసన తెలియజేశారు. తమ కోరికల పరిష్కారం అయ్యేంత వరకు వివిధ రూపాల్లో తమ నిరసన తెలియజేస్తామన్నారు. ఈ కార్యక్రమానికి మద్దతు సమ్మె చేపడుతున్న అంగన్వాడీల్లో మరింత ఉత్తేజాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో సెక్టర్ పరిధిలో గల నాలుగు మండలాలకు చెందిన అంగన్వాడీలు హాజరయ్యారు.
సమస్యల పరిష్కారం చేయాలి. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడుతాం. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడుతాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు పెరిగిన ధరలకు అనుగుణంగా జీతాలు పెంచాలి. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మార్చాలి. పెన్షన్ తక్కువ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి. ప్రభుత్వం ఇచ్చిన హామీలు మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మాట తప్పకు, మాట తప్పకు, మాట తప్పకు, మాట తప్పకు చేయాలి. మా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరా-
ప్రాజెక్టు లీడర్ని, కార్యదర్శి, నా పేరు పి జ్యోతి. అయితే ఈరోజు పదిహేడవ రోజుకి సమ్మెకి చేరుకున్నాము. అయినా సరే మన సీఎం గారికి నిమ్మకి నీరెక్కినలాగే ఉన్నది. ఈరోజు ఉరి ఉరి తీసుకోవాలని అనుకున్నాము. అతను మాటలు దీని మీద ఉరి ఉరి వరకు మేము వెళ్ళాము. రేపొద్దున ఇంకేదైనా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఈరోజు సచివాలయం వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళు డ్యూటీ ఏం చేస్తారండి? బరువులు చూస్తారా? గ్రేడ్లు వేస్తారా? వాళ్ళ పిల్లలకి సంరక్షణ ఎలా చేస్తారు? ఉదయం నాలుగు నుండి తొమ్మిది వరకు చెయ్యాలి. వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారో మేము చూస్తాము. అలాగే మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము పోరాడతాము. వీలే మా పండగైనా సరే క్రిస్మస్ ఇక్కడే చేసుకున్నాము. రేపు జనవరి ఫస్ట్ కాదు, సంక్రాంతి కాదు, ఏదైనా మా భర్తలు, మా పిల్లలు, మా అత్తమామలు అందరితో కూడా మేము రోడ్డు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నాం రాబో రోజుల్లోని. ఇప్పటికైనా అతను మా సమస్యలు తీరిస్తే పర్వాలేదు. మా బాధ అర్థం చేసుకుంటే జగనన్నకి మరొకసారి ఛాన్స్ వస్తుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. జిందాబాద్ సిఐటియు.